Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు బగారా రైస్ చేశాను. ఇది వెజ్ కర్రీస్లోకి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దాము. ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్న రైస్తోనైనా వండుకోవచ్చు. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నానిన బియ్యాన్ని పక్కన పెట్టుకొని ఒక మందపాటి గిన్నె తీసుకొని రెండు స్పూన్లు నెయ్యి, ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా షాజీరా, రెండు ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి చీలకలను కూడా వేసుకొని బాగా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయాక పుదీనా, కొత్తిమీరని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా ఫ్రై అయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాము. బియ్యాన్ని కొద్దిసేపు ఫ్రై అవనిద్దాము. నెమ్మదిగా కలుపుతూ, బియ్యం నాని ఉన్నాయి కాబట్టి నెమ్మదిగా విరగకుండా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసులు వేసాను వాటరు. రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ వేసాను. సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మొత్తం వాటర్ అంతా ఇనికిపోయే వరకు స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. వాటర్ అయితే మొత్తం ఇనికిపోయాయి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకొని ఒకసారి కలుపుకుందాము. బగారా రైస్ అయితే పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చింది. బగారా రైస్ రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము.
ఈ రైస్ వెజ్ కర్రీస్లోకి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా రుచిగా ఉంటుంది.